దెయ్యాల కొంప. రచన వసుంధర. చందమామ కథ. కోదండపాణి అనే యువకుడికి పట్నంలో ఉద్యోగం అయితే దొరికింది గాని ఇల్లు దొరకలేదు. వాడి ఇంటి కోసం 10 మందిని అడిగి అడిగి విసిగిపోయాక శ్రీమంతుడైన అతడు తటస్థపడి, ఊరి చివర నాకు మేడుంది, దానికి దెయ్యాల కొంప అని పేరు పడి ఎవరూ ఆ ఇంట్లో ఉండడం లేదు, నీకు కావాలంటే అందులో ఉండొచ్చు, అద్దె కూడా ఇవ్వక్కర్లేదు అన్నాడు. అందుకు కోదండపాణి ఎంతో సంతోషించి ఆ రాత్రి అక్కడికి వెళ్ళాడు. ఇంటికి తాళం పెట్టి ఉంది. కానీ కోదండపాణి మెట్లెక్కుతుండగా తాళం దానంతటదే విడిపోయింది. తలుపులు వాటంతటవే తెరుచుకున్నాయి. కోదండపాణికి ఒళ్ళు జలదరించినా ధైర్యంగా లోపలికి వెళ్ళాడు. ఆ మరుక్షణం తలుపులు వాటంతటవే మూసుకున్నాయి. కొంతసేపటికి లోపల పెద్దగా వెలుగు వచ్చింది. ఎదురుగా కోదండపాణికి అస్పష్టాకారం ఒకటి కనిపించింది. నేను ఇంట్లో ఉండే పెద్ద దెయ్యాన్ని. నాతో పాటుండే మిగతా 3 దెయ్యాలు నా మాట వింటాయి. నువ్వు ఈ ఇంట్లో ఉండాలనుకుంటే నన్ను మెప్పిస్తే చాలు అన్నది అస్పష్టాకారం. కోదండపాణి పెద్ద దెయ్యానికి దండం పెట్టి, నేను ఇంట్లోనే ఉంటాను, నువ్వేం చెబితే అది చేస్తాను అన్నాడు. అప్పుడు పెద్ద దెయ్యం మిగతా 3 దెయ్యాలను పిలిచి, అది నా భార్య, వీళ్ళిద్దరూ నా కూతుళ్ళు. నా కూతుళ్ళిద్దరిలో ఎవరు అందమైన వారో తేల్చలేక చస్తున్నాను. వాళ్ళిద్దరికీ కోపం రాకుండా అసలు విషయం చెప్పి నా సమస్య పరిష్కరించు అన్నది. కోదండపాణి పిల్లదెయ్యాలన్నింటినీ పరీక్షగా చూసేసరికి అవి పళ్ళికిలిస్తూ భయంకరంగా నవ్వాయి. వాడు తన భయాన్ని లోలోపలే అణుచుకుని మేకపోతు గాంభీర్యంతో, నేను నిజం చెబితే ఒకరికి తప్పకుండా కోపం వస్తుంది. కాసేపు గడివిస్తే ఆ కోపాన్ని చల్లార్చగలను. అందుకు నువ్వు ఒప్పుకుంటావా అని పెద్ద దయ్యాన్ని అడిగితే అది వెంటనే సరే అని అన్నది. కోదండపాణి పిల్లదెయ్యాల్లో ఒక దాన్ని వేలుతో చూపుతూ ఎదురులోకి, ఇదే అందమైనది. కానీ ఇంత అందముండి ఇలా తల్లిదండ్రుల చాటున ఉండిపోయిందేమిటి? హాయిగా ఏ అడవిలోకైనా వెళ్ళిందంటే మగదెయ్యాలు దీన్ని పెళ్లాడ్డానికి నేనంటే నేనని పోటీ పడవు అన్నాడు. అప్పుడు ఆ పిల్లదెయ్యం పెద్ద దెయ్యంతో, ఈ మనిషి నిజం చెబుతున్నాడు, నేను అడవికి వెళ్ళిపోతాను అని తల్లిదండ్రుల కాళ్లకు నమస్కరించి ఎగిరి వెళ్ళిపోయింది. అయితే రెండో పిల్లదెయ్యం కోదండపాణి మీద అలిగి ఇంట్లో ఓ మూలకు వెళ్ళిపోయి పడుకుంది. కోదండపాణి ఆ దెయ్యం దగ్గరికి వెళ్ళి, నిజానికి నువ్వే అందగత్తెవు. ఆ విషయం చెబితే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావు. మరి నాకు నిన్ను చూడాలని కోరిక, అందుకే అబద్ధం చెప్పి దాన్ని బయటికి పంపేశాను అన్నాడు. పిల్లదెయ్యం ఈ మాటలకు కాస్త మెత్తబడి, అది సరే కాని మళ్ళీ నా అక్క ఇక్కడికి వస్తే ఏం చెయ్యాలి అని అడిగింది. మళ్ళీ అది ఇక్కడికి వస్తే దాన్ని చేసుకునేందుకు మగదెయ్యాలేవి ఇష్టపడలేదని అర్థం. అప్పుడు అది అందగత్తె కాదని నిర్ధారణ అవుతుంది. అలా జరగడం నీ అక్కకి ఇష్టం ఉండదు. అందుకే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టదు అన్నాడు కోదండపాణి. నువ్వు నా కోపం తగ్గించడానికి అబద్ధం చెబుతున్నావు, నేను నిజంగా అందగత్తెను కాదు అన్నది దెయ్యం ఒగలిపోతూ.
నేను అబద్ధాలు చెబితే అది నీ సంతోషం కోసమే కదా. అయినా నేను అందమైన వాళ్ళని తప్ప అడ్డమైన వాళ్లను సంతోషపెట్టను అన్నాడు కోదండపాణి లేని కోపం నటిస్తూ. వెంటనే పిల్లదెయ్యం, నువ్వు నిజమే చెబుతుంటే నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. నేను మనిషిని, నువ్వు దెయ్యానివి, మన పెళ్లి ఎలా సాధ్యం అన్నాడు కోదండపాణి భయంగా. నేను కావాలనుకున్నప్పుడల్లా మనిషిగా మారగలను, ఒక మనిషిని పెళ్లి చేసుకోవాలని కోరిక అన్నది పిల్లదెయ్యం. ఈలోగా పెద్ద దెయ్యం కోదండపాణి వద్దకు వచ్చి, అమ్మాయికి సర్ది చెప్పావా, దాని కోపం తగ్గిందా అన్నది. నాన్న, నన్ను ఈయన పెళ్లి చేసుకునేందుకు ఒప్పుకున్నాడు అన్నది పిల్లదెయ్యం. ఆ మాటలకి తండ్రి దెయ్యం, తల్లి దెయ్యం రెండూ కూడా ఆనందం పట్టలేక కీచుమంటూ అరిచి గంతులు వేసాగాయి. మీ గంతులాపండి, పెళ్ళంటే ఊ అనగానే అయిపోదు, నాకు కట్నం కావాలి అన్నాడు కోదండపాణి. అడగవయ్యా అడుగు, నా పిల్లలిద్దరికీ పెళ్లి చేయాలన్న కోరికతోనే కదా నేను ఇక్కడున్నది, నీకేం కావాలో అడుగు, తెచ్చిస్తాను అన్నది పెద్ద దెయ్యం. నాకేమీ అక్కర్లేదు, ఈ ఇల్లు నాకిస్తే చాలు అన్నాడు కోదండపాణి. సరే తీసుకో అన్నది పెద్ద దెయ్యం. అయితే నేను నా భార్య మాత్రమే ఇంట్లో ఉంటాం, మీ ఇద్దరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు కోదండపాణి. ఇది చాలా అన్యాయం, మేమిక్కడుంటే నీకేం నష్టం అన్నది పెద్ద దెయ్యం. మీరిక్కడుంటే అంతా నేను ఇల్లరికం వెళ్ళాననుకుంటారు, అత్తామామల ఇంట్లో ఉంటూ వాళ్ళ సొమ్ము తింటున్నాను అనుకుంటారు. అయినా మీరిక్కడుంటే తప్ప బతకలేరా అన్నాడు కోదండపాణి. నువ్వు నిజమే చెబుతున్నావు, మేము వెళ్ళిపోతాం, నా కూతురు కాపురం చక్కగా ఉంటే అదే 10,000 అంటూ పెద్ద దెయ్యం భార్య దెయ్యం అక్కడి నుంచి కదిలాయి. తల్లి దెయ్యం పిల్ల దెయ్యానికి ఎన్నో నీతులు చెప్పి వెళ్ళింది. అంతా వెళ్ళిపోయాక నీ వాళ్ళందరినీ ఇంట్లోంచి పంపేశానని బాధగా ఉంది నాకు అన్నాడు కోదండపాణి. నువ్వు మంచి పనే చేశావు. అమ్మా నాన్నల కోరిక మా పెళ్లి ఒక్కటే. మేము మనుషులుగా ఉన్నప్పుడు నాన్న మా ఇద్దరికీ పెళ్లి సంబంధాలు కుదుర్చుకుని వచ్చాడు. ఆ సమయంలో శ్రీమంతుడైన అతడు నాన్నను మోసం చేసి మా పొలమంతా కాజేశాడు. పెళ్ళిళ్ళు ఆగిపోయాయి. డబ్బు లేకుండానే తన పెళ్ళవుతుందని తన అందాన్ని నమ్ముకున్న మా అక్క పెళ్లి కొడుకు వద్దకు వెళ్ళి అవమానపడి వెనక్కు వచ్చి ఆత్మహత్య చేసుకున్నది. ఆ దుఃఖంలో ఇంటిల్లిపాది విషం మింగి చనిపోయాం. మా కుటుంబమంతా పగ తీర్చుకునేందుకు శ్రీమంతుడు కొత్తగా కట్టిన ఇంట్లో దూరాం. అదే ఈ ఇల్లు. ఇప్పుడు అక్క ధైర్యంగా తన పెళ్లి తనే చేసుకుంటానని వెళ్ళింది. నా పెళ్లి నీతో జరిగింది. నాకిప్పుడు ఏ కోరికలు లేవు అంటూ పిల్లదెయ్యం కోదండపాణిని మెచ్చుకున్నది. ఇప్పుడిక నీకు ఏ కోరికలు లేకపోతే ఇంకా ఇలా దెయ్యమై పడి ఉండడం ఎందుకు అన్నాడు కోదండపాణి. అంతే, పిల్లదెయ్యం అక్కడి నుంచి మాయమైంది. దాని ఆత్మ స్వర్గానికి పోయి ఉండాలి. కోదండపాణి ఆ రాత్రంతా అక్కడ సుఖంగా నిద్రపోయాడు. తెల్లవారుతూనే శ్రీమంతుడింటికి పోయి జరిగింది చెప్పాడు. శ్రీమంతుడు వాడిని మెచ్చుకుని, అన్ని విధాలా ప్రయోజకుడమైన నిన్ను నా అల్లుడిగా చేసుకోవాలనుంది. నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేసి ఆ మేడను కట్నంగా ఇస్తాను. అయితే ఒక్కగానొక్క కూతురు, దాన్ని వదిలి మేము ఉండలేం, మమ్మల్ని కూడా ఈ మేడలో ఉండనివ్వాలి అన్నాడు. శ్రీమంతుడి కూతురు తార చాలా అందంగా ఉండడంతో కోదండపాణి పెళ్లికి వెంటనే ఒప్పుకుంటూ, మీ అమ్మాయిని పెళ్లాడడానికి నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. కానీ ఇల్లరికపు అల్లుడు అనిపించుకోవడం నాకు సుతారాము గిట్టదు.
అలా కాకుంటే నేను ఆ దెయ్యం చిన్న కూతుర్నే పెళ్లాడి ఉండేవాణ్ణి. దాని ఆకారం వికారం అయినా బుద్ధి కడిగిన ముత్యం లాంటిది. ఇక కట్నం మాటకొస్తే ఈ కట్నాలు కానుకలంటే నాకు అసలు పడదు. నాకు ఉద్యోగం అంటూ ఉన్నది. ఆ వచ్చే జీతంతో నేను మీ కుమార్తె హాయిగా బతకగలం అన్నాడు. ఆ జవాబుతో శ్రీమంతుడికి చేసేది లేక, అయితే ఒక పని చెయ్యి, ఆ మేడకు దెయ్యాల కొంప అని పేరు వచ్చింది గనక ఎవరు దానిలోకి అద్దెకు రారు, నువ్వు నీ భార్య అందులో ఉండండి అన్నాడు. ఇందుకు కోదండపాణి ఒప్పుకున్నాడు. తర్వాత శ్రీమంతుడి కూతురుతో కోదండపాణి పెళ్లి ఘనంగా జరిగిపోయింది.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.